నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన మరదలా మరదలా మాణిక్యమా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రైలు వేగంగా పరిగెడుతోంది. కిటికీ పక్క సీట్లో కూర్చున్నాడు భాస్కరం. అతని మనసు అస్థిమితంగా ఉంది, ఆందోళనగా ఉంది. కండక్టర్కు పది రూపాయలు కానుకగా సమర్పించుకుంటే గానీ ఈ సీటు దొరకలేదు. లేకపోతే ఎంతసేపని అలా నిలబడి ప్రయాణం చేయగలడు? ఎక్కిన జనరల్ కంపార్ట్మెంట్లో ఎంత రద్దీ! జనం ఒకరి భుజాల మీద ఒకళ్ళు, ఒకరి మోకాళ్ల మధ్య ఒకళ్ళు, ప్రాణం పోయినా సరే ప్రయాణమే ముఖ్యం అన్నట్టుగా కూరుకుపోయి ఉన్నారు. ముందుగా ఊహించని ప్రయాణం. ఆదరాబాదరా ఆఫీసర్ని బతిమలాడి ఒక్కరోజు సెలవు పెట్టి ఉన్న పళంగా బయలుదేరవలసి వచ్చింది. ఇంట్లో భార్యకు కూడా వివరాలేమీ చెప్పలేదు. ఊరికి వెళ్తున్నానని ఒక మాట చెప్పి వీధిలోకి వచ్చేశాడు. నాన్నగారు నన్ను సర్కస్కి తీసుకువెళ్ళరు అని వెంటపడ్డ నాన్నగారిని కసిరి కొట్టి లోపలికి పొమ్మన్నాడు. రోడ్డు మీదకొచ్చి రిక్షా ఎక్కటం, రైల్వే స్టేషన్ చేరుకోవటం, అదృష్టవశాత్తు ఎక్కవలసిన రైలు ఎదురుగా ప్లాట్ఫామ్ మీద కనిపించడంతో ప్రాణం లేచొచ్చినట్లయింది. కంగారు పడి టిక్కెట్ తీసుకుని తీరా అది ఎక్కడ బయలుదేరిపోతుందోనన్న బెంగతో నాలుగైదు అంగల్లో పట్టాల మీదుగా పరిగెట్టి ఆయాసంతో ఎలాగైతేనే రైలు అందుకోగలిగాడు. ఏమండి, మీ దగ్గర అగ్గిపెట్టుందా? పిలుపు వినపడ్డ వైపు భాస్కరం ఉలిక్కిపడి చూశాడు. పక్క సీట్లో కూర్చున్న పాతికేళ్ల యువకుడు తన కళ్లల్లోకి అభ్యర్థనగా చూస్తున్నాడు. భాస్కరం నిర్లిప్తంగా జేబులో నుంచి అగ్గిపెట్టె తీసి ఆ యువకుడి చేతిలో పెట్టాడు. జేబులో నుంచి అగ్గిపెట్టెతో పాటు చెల్లెలు సునీత రాసిన ఉత్తరం కూడా బయటకొచ్చి కింద పడింది. భాస్కరం ఆతృతగా ఆ ఉత్తరాన్ని అందుకున్నాడు. దాదాపు దానివైపు భయం భయంగా చూశాడు. అప్పటికే ఐదారు సార్లు ఆ ఉత్తరం చదివినప్పటికీ మనసులో ఆదుర్ద అణిచిపెట్టుకుంటూ మరొకసారి చదవటం మొదలుపెట్టాడు. ప్రియమైన అన్నయ్యకు నమస్కరించి రాయనది. ఈ ఉత్తరం నీకు అందేటప్పటికీ నా పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఊహించుకోలేకపోతున్నాను. అతి పెద్ద ప్రయత్నం చేసి ఒక కుర్రాడి ద్వారా రహస్యంగా ఈ ఉత్తరం పోస్ట్ చేస్తున్నాను. అత్తగారు నా భర్త నన్ను బతకనిచ్చేటట్లు లేరు. నాలుగైదు నెలలుగా వాళ్ళు పెడుతున్న నానాహింసలు ఎలాగో భరించాను. చివరికిప్పుడు దిక్కులేని పక్షిలా చిక్కుకుపోయి నా ప్రాణానికే ముప్పు కలుగుతుందేమోనన్న భయంతో నీకు తెలియపరుస్తున్నాను. అమ్మా నాన్న మరీ కంగారు పడతారని వాళ్ళకు ఉత్తరం రాయలేదు. వెంటనే వచ్చి రక్షిస్తావనే ఆశతో వేయి కళ్లతో ఎదురు చూస్తున్న అభాగ్యురాలు నీ చెల్లెలు సునీత.
భాస్కరం ఉత్తరం మడిచి జేబులో పెట్టుకున్నాడు. చెల్లెల రూపం దీనంగా కళ్ళల్లో కనిపించేసరికి అతనికి ఒళ్ళంతా నీరు కారిపోయినట్లు అయ్యింది. సునీతది అసలే సున్నితమైన మనసు. దాన్ని వాళ్ళు ఎన్ని బాధలు పెడుతున్నారో ఏమిటో. అయినా సునీతని భర్త ఎంతో అపురూపంగా చూసుకోవలసింది పోయి అంతగా బాధ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? పెళ్ళై సంవత్సరం దాటిందేమో. బ్యాంకులో ఉద్యోగం అతనికి. చాలా సంస్కారవంతుల్లాగానే కనిపించాడు. అత్తగారు కూడా అమాయకురాలుగానే తోచింది. మరి ఎందుకు ఇలా జరిగింది? పెళ్లిలో లాంఛనాలు ఏవి తక్కువ చేయలేదు. కట్నం కూడా వాళ్ళు కోరినట్టే ఇవ్వటం జరిగింది. అయితే అలకపాన్పు మీద స్కూటర్ అడిగితే అమ్మా నాన్న సరేనని దాన్ని కొనివ్వటంలో కొంత ఆలస్యం చేశారు. తర్వాత ఏదో పండుగ సందర్భంలో ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి సునీత, ఒరే అన్నయ్య, ఇల్లేదో తక్కువ ధరకి అమ్మకానికి వచ్చిందిట, మీ బావగారికి నువ్వేమన్నా సర్దగలవా అంటూ అడిగింది. భలేదానివే నువ్వు, అడక్కడక్క నన్నే అడిగావు అంటూ నవ్వేసి ఊరుకున్నాడు తను. ఆ తర్వాత సునీత ఇంట్లో అమ్మా నాన్నను కూడా అడిగినట్లు విన్నా తను పట్టించుకోలేదు. బహుశా ఆ డబ్బు గురించే వాళ్ళు సునీతను హింసిస్తున్నారేమో. లేకపోతే బావగారు ఏదైనా గ్రంథం నడుపుతూ ఎక్కువ కట్నం వస్తుందని మరో పెళ్లికి ఆయత్తమవుతున్నారా? ఆలోచించే కొద్దీ భాస్కరం ఊహలు మరీ భయంకర రూపం దాలుస్తున్నాయి. ఏదో స్టేషన్లో రైలాగింది. కాఫీ టీ కుర్రాళ్ల కేకలతో గోలగా ఉంది. ఒక కుర్రాణ్ణి పిలిచి అరవై పైసలిచ్చి కాఫీ పుచ్చుకున్నాడు. అది తాగబోయి అచ్చం ఆముదంలా అనిపించి చిచ్చి అని తిట్టుకుంటూ బయట పారబోసి గ్లాసు తిరిగిచ్చేశాడు. సిగరెట్ వెలిగించి తృప్తిగా రెండు దమ్ములు పీల్చి కళ్ళు మూసుకున్నాడు. రైలు మళ్లీ బయలుదేరింది. ఎంత సరిపెట్టుకుందామన్నా అతని చెల్లెల గురించిన ఆలోచనలతో మనసు అతలాకుతలమైపోతుంది. ఏమో, తెల్లవారులేస్తే ఎన్ని దారుణాలు కళ్ళబట్టం లేదు. రోజు పత్రికల్లో ఎన్ని అఘాయిత్యాలు చదవటం లేదు. ఆడకూతుళ్ల హత్యలు, ఆత్మహత్యలు, సజీవ దహనాలు. ఒకవేళ తను వెళ్ళేటప్పటికే సునీతకి ఏమైనా జరగకూడదు జరిగితే? నో, అలా జరగకూడదు, జరగటానికి వీల్లేదు. భయవిహ్వలంగా తల పట్టుకున్నాడు భాస్కరం. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సునీతను వెంట పెట్టుకుని వచ్చేయాలి. అక్కడ ఒక్క క్షణం కూడా ఉంచకూడదు. కావాలంటే వాళ్ళకు తగిన విధంగా బుద్ధి చెప్పాలి. భాస్కరం ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉండగానే దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. గబగబా చేతి బ్యాగు తీసుకుని స్టేషన్ బయటకు వచ్చాడు. ఏ రిక్షా సీతంపేట వస్తావా అడిగాడు. ఆ వస్తానయ్యా, రెండు రూపాయలు అవుద్దండి. రెండు రూపాయలా? సరేరా, త్వరగా పోనీ అన్నాడు. మరొకప్పుడైతే గీచి గీచి బేరమాడేవాడేమో గాని అవసరాన్ని తలుచుకుంటూ హడావుడిగా రిక్షా ఎక్కి కూర్చున్నాడు భాస్కరం. రిక్షా జనాన్ని తప్పించుకుని ముందుకు పరుగుపెట్టింది. సమయం మధ్యాహ్నం ఒంటి గంట కావస్తోంది. ఎండ ఫిళ్ళును కాస్తుంది. జనం పలచబడి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. రిక్షా సీతంపేటలోకి ప్రవేశించి రెండు మలుపులు తిరిగి సునీత వాళ్ళ వీధిలోకి రాగానే గుండె నిండా భయం పేరుకోసాగింది.
కంగారు పడుతూ వీధి చివరి వరకు దృష్టి సారించాడు. సునీత వాళ్ళ ఇంటి ముందు హడావుడేమీ లేదు. జనం ఎవరూ ఉన్నట్టుగా కనిపించలేదు. ఏమీ జరగనందుకు భాస్కరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంటి ముందు రిక్షా ఆపమని వాడికి డబ్బులిచ్చి ఆంతర్యంలోని అలజడి అణుచుకుంటూ గేటు తీసుకుని లోపలికి నడిచాడు. తలుపులు కిటికీలు అన్నీ మూసున్నాయి. ఏం చేస్తున్నారో లోపల? సునీతను గదిలో నిర్బంధించి బాధ పెడుతున్నారా? భాస్కరం కాలింగ్ బజర్ నొక్కాడు. కొద్ది క్షణాల్లోనే ఎవరో వస్తున్నట్లు అనిపించింది. తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా చెల్లెలు సునీత. Thank God, తన చెల్లెలు క్షేమంగానే ఉంది. అదేమిటి మొహం కొద్దిగా వాచినట్టుగా ఉంది? బాగా ఏడ్చిందా? మనిషి కూడా చిక్కినట్టుగా కనిపిస్తోంది. అన్నయ్య, ఏమిటి హఠాత్తుగా ఊడిపడ్డావు? రారా, అక్కడే నిలబడిపోయావే. సునీత పిలుపుతో భాస్కరం తెప్పరిల్లి లోపలికి అడుగుపెట్టాడు. మంచినీళ్ళు తెస్తానుండు అంటూ సునీత లోపలికి వెళ్ళింది. సునీత ఎలా మాట్లాడుతుందేమిటి? ఇంకా భయపడుతోందా? భాస్కరం ఆ గదిని పరిశీలనగా చూస్తూ కుర్చీలో కూర్చున్నాడు. ఏం బాబు, ఇదేనా రావటం? ఎప్పుడు బయలుదేరావు? సునీత అత్తగారు లోపల నుండి వస్తూ కుశల ప్రశ్నలు వేసింది. ఆహా, ఏమి ఆప్యాయత, ఎంత నటన కనబరుస్తోంది ఈవిడ. సునీత ఎందుకేనా భయపడింది? ఎక్కడ మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటామేమోనని సునీతను ఈవిడ నీడలా వెంటాడుతూ వచ్చేసింది. ఇదే రావటం అత్తయ్య గారు, కులాసాగా ఉన్నారా? అడిగాడు. భాస్కరానికి ఈ వాతావరణం నమ్మబుద్ధి కావటం లేదు. మనసులో అనుమానం పెనుభూతంలాగే ఉంది. జేబులో ఉత్తరాన్ని తీసి మరొకసారి జాగ్రత్తగా పరిశీలించాడు. సందేహం లేదు, అది సునీత వాళ్ళ ఊరు నుండి పోస్టు చేయబడింది. నా కులాసాకేంలే బాబు, రోజులు లెక్క పెట్టుకుంటున్న దాన్ని. రా నాయనా, కాళ్ళు కడుక్కో, భోజనం చేద్దుగాని అందావిడ. ఎంత నంగనాచి కబుర్లు చెప్తుంది ఈవిడ. ఒకవైపు కోడల్ని నంజుకు తింటూ మరొక వైపు వైరాగ్యం వల్లిస్తుంది. మంచినీళ్ళు పుచ్చుకో అన్నయ్య, అన్నం కూడా వడ్డించేస్తాను. వచ్చినట్టే వచ్చి సునీత లోపలికి వెళ్ళిపోయింది. భోజనం ట్రైన్లో చేశాను అత్తయ్య గారు, ఏమీ అనుకోవద్దు. మీరు అనుమతిస్తే సునీతను ఒకసారి మా ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను. భాస్కరానికి కడుపులో ఆకలి కరకరమంటున్నా వచ్చిన పనిని సానుకూలపరచుకోవటంలో చాలా పట్టుదలగా ఉన్నాడు. అదేమిటి బాబు, మా ఇంటికి వస్తూ ట్రైన్లో భోజనం చేయటం ఏమిటి? చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నావే. సరే నీ ఇష్టం, బలవంతం చేస్తే మాత్రం తింటావా ఏమిటి? సునీత ఇప్పుడు మీ ఇంటికి ఎందుకయ్యా? వచ్చే వారం నుంచి కార్తీక మాసం నోములు కూడాను, ఎలా పంపిస్తామనుకున్నావు? సునీత అత్తగారు దవడలు సాగదీసుకుంటూ చాప మీద చతికిలబడింది. అలా కాదండి, మీరు తప్పక పంపించాలి. నోములకు మళ్ళీ తీసుకొచ్చి అప్పగించేస్తాను. ముఖ్యంగా వాళ్ళ వదిన సునీతను చూడాలని చాలా బెంగ పెట్టుకుంది. భాస్కరం ఏదో అణిచిపెట్టుకుంటున్నట్టుగా ఎరువు గొంతుకుతో అన్నాడు. అయ్యో రామా, మీ ఆవిడ చూడాలనుకుంటోందా? ఇంకా ఏమిటో అనుకున్నాను. పోనీ ఆవిడని తీసుకురాలేకపోయావా, చూసి వెళ్ళిపోను అంది.
అది కాదండి, సునీత తనకు ఒంట్లో బాగుండలేదని ఈ మధ్య ఉత్తరం రాసింది, అందుకని. సునీతకు ఒంట్లో బాగుండకపోవటం ఏమిటి, నిక్షేపంలా మసలుతుంటేను. ఏమేవ్ సునీత, ఓసారి ఇలారా. అత్తగారి కేకతో సునీత వంటగదిలో నుంచి చెమటలు కక్కుకుంటూ వచ్చింది. ఏమే, నువ్వు మీ అన్నయ్య వదినలకు ఒంట్లో బాగోలేదని ఉత్తరం రాసావా అడిగింది అత్తగారు. లేదత్తయ్య, ఆ మధ్య రాసానేమో గుర్తులేదు అంది సునీత. చచ్చ, ఈ సునీత ఏమిటి ఒట్టి మట్టి బుర్ర కాకపోతేను, నోరు విప్పి సమాధానమే చెప్పలేకపోతోంది. ఎంత భయమైతే మాత్రం అలా బొమ్మలా నిలబడిపోవటమేనా? వేరే దిక్కు లేదని తననొచ్చి రక్షించమని ఉత్తరం రాసింది. ఛీ, తన తెలివి కూడా తెల్లారినట్టే ఏడ్చింది. అసలు మొట్టమొదటి తన తల్లికో తండ్రికో మరెవరికో ఒకరికి ప్రాణం మీదకొచ్చిందని అబద్ధం చెప్పాల్సింది. అప్పుడు నోరెత్తకుండా చచ్చినట్టు చెల్లెల్ని తనతో పంపించి ఉండేది. కంగారు పడి మనసులో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఒకటి చెప్పబోయి మరొకటి చెప్పేశాడు. చూడు భాస్కరం, అమ్మాయిని పంపించటం ఎటువంటి పరిస్థితిలోనూ ఇప్పుడు కుదరదు. కావాలంటే మీ బావనడుగు, బ్యాంకులో ఉన్నాడు. భోజనం చేయాలనుకుంటే కాస్త చేసి వెళ్ళు అత్తగారు ఖచ్చితంగా చెప్పేసింది. అంతేనంటారా? భాస్కరం నీళ్లు గారిపోతూ అన్నాడు. అంతేనాయనా మరి. అన్నయ్య అన్నం వడ్డించేస్తానురా, సునీత లోపలికి వెళ్తూ పిలిచింది. ఛీ, ఈ సునీతకు అస్సలు బుద్ధి లేదు. ఎంతకు తన ఆవేదన అర్థం చేసుకోదే. ఎంతో ప్రయాసపడి వచ్చినందుకు ఒక్క క్షణం వీలు చూసుకుని అసలు ఏం జరుగుతోందో చెప్పొచ్చు కదా అనుకున్నాడు. వద్దమ్మా, అలా బావగారి దగ్గరకు వెళ్ళి మళ్ళీ వస్తాను. భాస్కరం గుమ్మం బయటకొచ్చి చెప్పులేసుకుని వీధిలో పడ్డాడు. కడుపులో పేగులు రొద చేస్తున్నాయి. వీధి చివర టీ స్టాల్ దగ్గర ఆగి ఒక బన్ రొట్టె తిని టీ తాగాడు. నెమ్మదిగా నడుచుకుంటూ బ్యాంకు చేరుకున్నాడు. బావ కరుణాకరం కౌంటర్లో చాలా బిజీగా పని చేసుకుంటున్నాడు. భాస్కరాన్ని చూసి హలో బావగారు అంటూ పలకరించి ఎదురుగా సోఫాలో కూర్చోమని సైగ చేసి తన పనిలో మునిగిపోయాడు. పది నిమిషాల అనంతరం బయటకొచ్చి చేయి పట్టుకుని క్యాంటీన్కు తీసుకువెళ్ళి కుశల ప్రశ్నలు వేశాడు. కారణం అంటూ ఏమీ లేదు బావగారు, ఒకసారి చెల్లాయిని మా ఇంటికి తీసుకువెళ్దామని. భాస్కరం అసలు విషయం బయటపెట్టాడు. అమ్మ బాబోయ్, ఇంకేమన్నా ఉందా? మీ చెల్లెలు ఒక్క పూట ఇక్కడ లేకపోయినా నేను పస్తు పడుకోవలసిందే. మా అమ్మగారికి నడువు నొప్పి, కూర్చుంటే లేవలేదు. పొద్దుట లేచింది మొదలు కుయ్యో మొయ్యోమంటూ మూలగడమే ఆవిడ పని. ఈ పరిస్థితుల్లో మీ చెల్లెల్ని పంపించడమా? Sorry, very sorry. Karunakaram తన తల్లి కంటే మరింత ఖచ్చితంగా చెప్పేశాడు. అది కాదు బావగారు, నేను చెప్పేది వినండి. మీరు ఇంకేమి చెప్పొద్దు, అవతల నాకు బోలెడు పనుంది. ఈరోజు ఉండండి, సాయంకాలం మాట్లాడుకుందాం. కరుణాకరం హడావుడిగా వెనక్కి తిరిగాడు. ఈరోజు ఉండటానికి నాకు సెలవు లేదండి, నేను వెళ్ళాలి. మీరు చెల్లాయిని పంపించాలి. భాస్కరం మతిలేని మనిషిలా నాలుగడుగులు ముందుకు వేశాడు.
నన్నేమి బలవంతం చేయొద్దు బావగారు, కావాలంటే పండక్కి పది రోజుల ముందు తీసుకువెళ్తురు గాని మీ చెల్లాయిని. కరుణాకరం చెరచెర అడుగులు వేస్తూ బ్యాంకు లోపలికి వెళ్ళిపోయాడు. లాభం లేదు. ఈ తల్లి కొడుకులిద్దరూ ఏదో కుట్ర చేస్తున్నట్టే ఉంది. చెల్లాయిని పంపించడానికి వీళ్ళింత గొప్పగా నటిస్తున్నారంటే ఏదో గూడు పుఠాన్ని జరుగుతోందన్నమాట. వీళ్ళిద్దరూ మెత్తగా కుత్తుకలు కత్తిరించే రకం. అంత త్వరగా బయటపడరు. మనము బయటపడకూడదు. ముందు సునీతను ఆ ఇంటి నుంచి తప్పించడానికి మరొక మార్గం ఆలోచించాలి. భాస్కరం నిరాశగా వెనక్కు తిరిగి మళ్ళీ సునీత వాళ్ళ వీధిలోకి వచ్చాడు. సునీత వాళ్ళ ఇంటి పక్క పెంకుటింటి అరుగు మీద రిటైర్ అయిన స్కూల్ మాస్టర్ ఏమో ఆయన పది మంది పిల్లల్ని ముందేసుకుని కునికి పాటలు పాడుతున్నాడు. పరిచయం ఉన్న వ్యక్తిలా భాస్కరం ఆ ఇంటి అరుగు మీదకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు. దగ్గరగా జరిగి తను అడగబోయే విషయం మనసులోనే పెట్టుకోమని ముందుగా వేడుకున్నాడు. సునీత వాళ్ళింట్లో నుంచి ఈ మధ్య ఏమైనా గొడవలు కేకలు లాంటివి మీ చెవిన పడ్డాయా అంటూ గొంతు తగ్గించి అడిగాడు. పెద్దగా ఏమీ లేదనుకోండి, కానీ అప్పుడప్పుడు ఆ పెద్ద ఆవిడ గొంతు మాత్రం పెద్దగా వినపడుతూ ఉంటుంది. ఆ కుర్రాడు కూడా మంచివాళ్లాగానే కనిపిస్తూ ఉంటాడు నాయన. కానీ ఇంతకుముందు మీ చెల్లాయిని స్కూటర్ మీద ఎక్కించుకుని ఎక్కువసార్లు బయటకు తీసుకువెళ్లేవాడు. ఈ మధ్య అంతగా కనిపించడం లేదు అంతే చెప్పాడాయన. భాస్కరం ఆయన దగ్గర సెలవు తీసుకుని అరుగు మీద నుంచి వీధిలోకి వచ్చి సునీత ఇంటి ముందు ఆగాడు. ఇంట్లో నుంచి ఏవో మాటలు బయటకు వినపడుతున్నాయి. భాస్కరం చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. మూద నష్టపుదానా, నువ్వెక్కడ దాపురించావే? ఒక పని చేత కాదు, నోరెత్తి మాట్లాడలేవు. ఎందుకు నువ్వు? లాభం లేదు, మరొక దాన్ని చూసుకోవటమే. సందేహం లేదు, అది సునీత అత్తగారి గొంతే. తను బయటికి వెళ్ళాడు. ఆవిడ కోడల్ని సాధించడం మొదలుపెట్టిందన్నమాట. భాస్కరం ఆవేశంగా కాలింగ్ బజార్ నొక్కాడు. కొంతసేపటికి అత్తగారు వచ్చి తలుపు తీసింది. రా బాబు, నా ప్రాణం విసిగించేస్తుందనుకో ఈ వెధవ పని పిల్ల. నోరు లేని మోగ పిల్లని జాలిపడి పనిలో పెట్టుకుంటే ఒక్క రోజు కూడా టైంకి వచ్చి చావదనుకో. భాస్కరం లోపలికి తొంగి చూశాడు. కుళాయి దగ్గర పనిపిల్ల బుర్ర ఉంచుకుని పనిచేస్తుంది. కొంత మనసు తేలికయ్యింది ఆ పనిపిల్ల స్థానంలో తన చెల్లెలు లేనందుకు. అత్తయ్య గారు, నేను వెళ్ళొస్తాను. బావగారు కూడా చెల్లాయిని ఇప్పుడు పంపించడం కుదరదన్నారు. నాకు సెలవు లేదు, వెంటనే వెళ్ళిపోవాలి. ఒకసారి సునీతని పిలుస్తారా? భాస్కరం వెళ్ళటానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు. అయ్యో బాబు, సునీత ఇంట్లోకి రాకూడదు, బాత్రూంలో స్నానం చేస్తుంది, కాసేపు ఉంటావా చెప్పింది ఆవిడ. వద్దులేండి, నేను వెళ్తాను, మళ్ళీ నాలుగైదు రోజుల్లో ఎవరో ఒకరు చూడటానికి వస్తారని చెల్లాయితో చెప్పండి అన్నాడు.
అలాగే బాబు, భోజనం చేయమంటే చెయ్యలేదు మరి. ఆమె సణుక్కుంటూ తలుపులు దగ్గరకు వేసుకుంది. భాస్కరం బయటకు వచ్చేశాడు. అతని బుర్రంతా గందరగోళంగా ఉంది. ఏమీ తోచటం లేదు. సునీతతో మాట్లాడటం కుదరలేదు. తనకు తానుగా అవకాశం కల్పించుకుని సునీత మాట్లాడలేదు. దాని ముఖంలో ఆ భావాలేమీ కనిపించలేదు. మరి సునీత బాత్రూంలో ఉందన్నమాట ఎంతవరకు నిజం? ఊహు, నాలుగైదు రోజులు సెలవు పెట్టి మళ్ళీ రావాలి. అమ్మా నాన్నలకి ఈ విషయాలు చూచాయిగా తెలియపరచాలి. వాళ్లకు తగిన శాస్తి చేయాలి. భాస్కరం ఆ వీధిలో నడుస్తున్నాడు. ఎదురుగా సైకిల్ మీద వస్తున్న కానిస్టేబుల్ ముఖం ఎక్కడో చూసినట్లయింది. అంతలో అతనే భాస్కరానికి విష్ చేసి సైకిల్ దిగాడు. ఆ కానిస్టేబుల్ తను హై స్కూల్లో చదివినప్పటి క్లాస్మేట్. అప్పట్లో ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. భాస్కరం అతనితో కొంతసేపు పిచ్చాపాటి మాట్లాడి ఎందుకైనా మంచిదని వచ్చిన విషయం చెవిలో వేశాడు. అలాగేరా భాస్కరం, నువ్వేం భయపడకు. ఈ వారం నైట్ డ్యూటీ నాదే. ఈ ఏరియా అంతా నేనే బీటు తిరుగుతాను. జాగ్రత్తగా కనిపెట్టి నీ చెల్లెల్ని వాళ్ళు ఏమాత్రం బాధ పెడుతున్నట్లు తెలిసినా నీకు వెంటనే వైరిస్తాను, సరేనా? నువ్వేం వర్రీ అవకు. కానిస్టేబుల్ మిత్రుడు భరోసా ఇచ్చి ముందుకు వెళ్ళిపోయాడు. భాస్కరానికి ఇప్పుడెంతో తృప్తిగా ఉంది. గుండె నిండా గాలి పీల్చుకున్నట్లయింది. వెంటనే రిక్షా ఎక్కి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. రైలు గంటలేటు. ఆ గంటసేపు ప్లాట్ఫామ్ మీద అటూ ఇటూ తిరిగి కాలక్షేపం చేశాడు. ట్రైన్ రాగానే ఎక్కి నిలబడ్డాడు. ఎక్కడా చోటు లేదు. ప్రయాణం అంతా చెల్లెలు సునీత ఆలోచనలతోనే గడిచిపోయింది. ఇంటికి చేరేటప్పటికి రాత్రి పది గంటలైంది. భార్య వంటగదిలో ఇంకా ఏవో సర్దుకుంటోంది. పిల్లలంతా పడుకున్నారు. మరదలు రత్న మాత్రం చాప మీద పడుకుని ఏదో పత్రిక తిరిగేస్తోంది. బావగారు ఏమిటలా అయిపోయారు? ముఖం పీక్కిపోయింది. మనిషి నీరస పడిపోయారు. పొద్దుటే అంత హడావుడిగా ఎక్కడికి వెళ్ళారు అసలు? మరదలు రత్న చాప మీద నుంచి లేచి ఆత్రంగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే భాస్కరం లోపలికి వెళ్ళిపోయాడు. కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని భార్య కంచంలో పెట్టిన అన్నం కొంచెం కత్తికి మంచం మీద వాలిపోయాడు. కొంతసేపటికి భార్య సావిత్రి, ఏమండి నిద్రపోయారా అంటూ మంచం దగ్గరగా వచ్చింది. భాస్కరం చీరాగ్గా అటు నుంచి ఇటు తిరిగాడు. రత్న రేపు ఉదయమే వెళ్ళిపోతానంటోందండి అంది. రెండు రోజులు ఉండమను భాస్కరం అన్యమనస్కంగానే అన్నాడు. ఏదో నాలుగు రోజులు కాలేజీ సెలవులు కలిసి వచ్చాయని సరదాగా వచ్చింది. మీరు సరిగ్గా మాట్లాడటం లేదని ఒకటే చిన్నబుచ్చుకుంటోంది. సెలవులైపోయాయిట, వెళ్తానంటోంది. సరే వెళ్ళమను. భాస్కరం నిద్రపోవటానికి ఉపక్రమిస్తూ భార్య చేయి పట్టుకుని పక్కలో కూర్చోబెట్టుకున్నాడు. ఉదయం భాస్కరం నిద్రలేచేటప్పటికే బాగా పొద్దెక్కింది. ఇంటి ముందు రిక్షా ఆగుంది. మరదలు రత్న తన సూట్ కేసు రిక్షాలో పెడుతూ కనిపించింది. భార్య సావిత్రి దగ్గరుండి చెల్లెల్ని సాగనంపుతోంది. భాస్కరం బెడ్రూంలో నుంచి గబగబా బయటకొచ్చాడు. చొక్కా జేబులో నుంచి పాతిక రూపాయలు తీసి రిక్షా దగ్గరకొచ్చి మరదల చేతిలో పెట్టాడు.
మరదల పిల్ల చిక్కిపోతున్నావు, మరీ అంతగా చదివేయకు అంటూ హాస్యమాడి లోపలికి వెళ్ళిపోయాడు. మరదలు రత్న ముసిముసిగా నవ్వింది. రిక్షా ముందుకు కదిలింది. మూడు రోజుల అనంతరం మళ్లీ భాస్కరం తన చెల్లెలి ఇంటికి వెళ్లే సన్నాహంలో ఉండగా పోస్ట్ మ్యాన్ ఒక లెటర్ చేతికిచ్చి వేగంగా వెళ్ళిపోయాడు. ప్రియమైన బావగారికి నమస్కరించి రాయనది. ఒక విధంగా మీ మనసు కష్టపెట్టానేమో అనిపిస్తోంది. అయినా నేను చేసిన చిన్న ప్రయత్నం మీలో మంచి మార్పు తీసుకొచ్చినందుకు సంతోషంగానూ ఉంది. మీ చెల్లెలు సునీత ఆపదలో ఉందని, ఆమె అత్తగారు భర్త కలిసి నానా హింసలు పెడుతున్నారని ఉత్తరం రాసింది నేనే. ఎందుకో ఆలోచిస్తే మీకు కొంత అర్థం కాకపోదు. వారం రోజుల క్రితం నేను మీ ఇంటికి వచ్చినప్పుడు అక్క తన జీవితం ఎలా గడుస్తుందో ఏడుస్తూ చెప్పింది. ఎప్పుడో మీ పెళ్లిలో మా నాన్న కట్నం తాలూకు సొమ్ము మూడు వేలు ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయాడని మాకందరికీ తెలుసు. తర్వాత ఆయన లారీ యాక్సిడెంట్లో అమ్మని నన్ను తమ్ముణ్ణి దిక్కులేని వాళ్ళని చేయటం, అన్నయ్యలు ఎవరికి వాళ్ళు వాళ్ళ పెళ్లాలతో ఎగిరిపోవటం మీకు తెలియంది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో అక్క మీకు ఆ సొమ్ము ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుంది? ఆ కట్నం సొమ్ము తీసుకురమ్మని ఆమెను మీరు రాత్రింబవళ్ళు మానసికంగానూ శారీరకంగానూ హింసించటంలో అర్థమేమిటి? నాలుగైదు సార్లు అక్కని మీరు పుట్టింటికి పంపినా మా ఇబ్బందుల్ని చూసి అక్క నోరు విప్పలేదు, మామూలుగా తిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజు బాత్రూంలో అక్క వీపు మీద మీరు కొట్టగా కరడు కట్టిన తట్లు చూసి నాలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఎంతో సంస్కారవంతుడిలా కనిపించే మీ రూపం నాలో ఎనలేని అసహ్యాన్ని నింపింది. అందుకే ఒక పథకం ప్రకారం మీ చెల్లెలు రాసినట్టు ఉత్తరం రాసి అదే ఊళ్ళోని నా స్నేహితురాలి ద్వారా పోస్ట్ చేయించాను. మీ చెల్లెలు కష్టాల్లో ఉందని తెలియగానే మీరు ఎంత కంగారు పడిపోయారు. ఇంట్లో మాకెవరికీ తెలియకుండా ఆదరాబాదరా సెలవు పెట్టి ఆ ఊరు వెళ్ళిపోయారు. వెళ్తూ మీరెంత మదన పడ్డారో, వెళ్ళిన తర్వాత విషయం అంతుపట్టక మరెంతగా నలిగిపోయారో నేను ఊహించుకోగలను. ఆ రోజు రాత్రి నీరసంగా మీరు ఇంటికి వచ్చినప్పుడే అంతా గ్రహించాను. ఏం బావా, మీ చెల్లెలు లాంటిది కాదా నా అక్క? మీ చెల్లెలకు ఒక న్యాయము, నా అక్క మీ భార్య అయినందుకు ఒక న్యాయమునా? తప్పు కదూ? ఆమె ఎవరితో చెప్పుకోగలదు? కన్నవాళ్లను వదిలి కట్టుకున్నవాడే సర్వస్వం అనుకుని మీతో బ్రతుకుతున్న ఆడది. ఆ కట్టుకున్నవాడే నరకయాతన పెడుతున్నప్పుడు ఆమెకు వేరే దిక్కెవరు? కన్నవాళ్లు ఎక్కడో దూరంగా ఉండి ఆమె క్షేమాన్ని ఆనందాన్ని కోరుకోవటం తప్ప ఆమెను ఎలా ఆదుకోగలరు? మీకు సేవలు చేసి పిల్లలను కని వాళ్ళను సాకుతూ మీకు తోడుగా నిలబడాలనుకునే ఆడదాన్ని డబ్బు కోసం ఇంకా పీడించాలనుకోవటం మీ మగవాళ్ల మగతనానికే దౌర్భాగ్యం. నాకు ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. ఆ రోజు రాత్రి అక్కతో మీరు ఎంతో ప్రేమగా మాట్లాడారట. ఇక ముందెప్పుడు నిన్ను బాధ పెట్టను, కట్నం తాలూకు సొమ్ము నాకేం అక్కర్లేదు అంటూ చేతిలో చెయ్యి వేసి వాగ్దానం చేశారట. అక్క నాతో చెప్పి ఎంత ఆనందించిందో మీకెలా వర్ణించను. ఉంటాను బావగారు. అబద్ధపు ఉత్తరం రాసి అనవసరంగా మిమ్మల్ని ఆవేదనకు గురి చేసిన ఈ మరదలి చిన్ని సాహసాన్ని మన్నిస్తారు కదూ.
మీరు మనిషిగా మరొక అవతారం ఎత్తినందుకు మరోసారి ధన్యవాదాలు అర్పిస్తూ మీ మరదలు రత్నమాణిక్యం. ఉత్తరం చదవటం పూర్తి చేసిన భాస్కరంలో ఆశ్చర్యం, ఆనందం, అంతకు మించి మధురమైన అనుభూతి. ఎంత పని చేశావు మరదలు పిల్ల అనుకుంటూ ప్రయాణం రద్దు చేసుకుని సావిత్రి అని పిలుస్తూ వంటగదిలోకి నడుస్తూ, మరదలు పిల్ల నువ్వు నిజంగా మాణిక్యమే అనుకోకుండా ఉండలేకపోయాడు భాస్కరం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.